గురజాల మాజీ శాసనసభ్యులు శ్రీ కాసు మహేష్ రెడ్డి గారిని పరామర్శించిన నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గత 2 రోజుల క్రితం తలకు గాయమై నరసరావుపేట ప్రకాష్ నగర్లోని స్వగృహంలో విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ కాసు మహేష్ రెడ్డి గారిని నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పరామర్శించి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు శ్రీ కాసు కృష్ణారెడ్డి గారితో కాసేపు ముచ్చటించి ఆయన యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఆయనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎంపీపీ తన్నీరు శ్రీనివాసరావు, జడ్పీటీసీ సభ్యులు పదముత్తం చిట్టిబాబు, రొంపిచెర్ల మాజీ మార్కెట్ చైర్మన్ పచ్చవ రవి, బీరం భాస్కర్ రెడ్డి, పోనుగోటి వెంకట్రావు, శివారెడ్డి, బుచ్చిపాపనపాలెం సుబ్బారెడ్డి గారు తదితరులు కాసు మహేష్ రెడ్డి గారిని పరామర్శించిన వారిలో ఉన్నారు.